Ayyappa స్వామి ఆలయంలో ముగిసిన శ్రావణ మాసం అభిషేకాలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని నెల రోజులుగా ప్రతిరోజు ఉదయం దంపతులచే అయ్యప్ప స్వామికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు. ఆదివారం శ్రావణ మాసం ముగింపు వేడుకల్లో కూరగాయల రాంబాబు, శిరీష దంపతులు, ఎర్రం విక్రాంత్, శ్వేత దంపతులు, గాడిపల్లి రవి, చందన దంపతులు స్వామివారి అభిషేక కార్యక్రమంలో పాల్గొని విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్, సీనియర్ నాయకులు బొగ్గుల సురేష్ మాట్లాడుతూ అందరికీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శ్రావణ మాసం సందర్భంగా ప్రతిరోజు ఉదయం దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్, నారాయణరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు కైలాస ప్రశాంత్, గంది యాదగిరి, సంతోష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణమయ్యప్ప. గజ్వేల్ అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్రావణ మాసం అభిషేకాలను పురస్కరించుకుని ముప్పై ఒక్క రోజు కూడా ఆ దేవదేవుడికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించాము. కడు ఆనందంగా అన్ని జంటలచే ఎంతో సంతోషంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. ఈ పూజ చేసుకున్న వాళ్ళకు కూడా దాదాపు ఎప్పుడు కూడా ఇంత కడు ఆనందంగా జరుపుకోలేరు. ఎందుకంటే ప్రశాంతంగా అభిషేకాలు చేసుకుంటూ కూడా ఆనందంగా భజన నామ సంకీర్తనతో ఉదయం రాగానే ఆ భగవన్నామ సంకీర్తన చేస్తే ఎంతో ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి అలాంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన రాంబాబు స్వామి, శిరీష, విక్రాంత్ స్వామి, శ్వేత, రవి, చందన ముగ్గురు ముగ్గురు కలిసి కూడా ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, ఆయుర ఆరోగ్యాలు వేడుకుంటున్నాము. మరియు ప్రతిరోజు కూడా ఇక్కడికి విచ్చేసి ఉదయాన్నే విచ్చేసి కూడా భజన నామ సంకీర్తనలో మరియు పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా సర్వదా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వారి వెనువెంట ఉండి కూడా వారి కష్ట సుఖాలలో పాలు పంచుకొని అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాము. స్వామి. మరియు ఉత్తర నక్షత్రాన్ని పురస్కరించుకుని రేపు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ కూడా సకాలానికి విచ్చేసి ఆ ఉత్తర నక్షత్ర పూజా కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి కొరకు పాత్రలు కావాల్సిందిగా మనవి. రాత్రి భజన కార్యక్రమం మన దేవాలయంలో ఉంటుంది. మరియు ముక్కంటి కుమారుడైనటువంటి మన గణనాథుడు, గణనాథుడిని పూజిస్తేనే ఏ కార్యక్రమం కానీ సఫలీకృతమవుతాయి, ఆనందం పడతాయి. కాబట్టి తొమ్మిది రోజులు కూడా ఇరవై ఐదో తారీఖు నుంచి ప్రతిరోజు రెండు గంటల ఇలాగే అభిషేక కార్యక్రమాలు ఉంటాయి గణపతికి. అందులో పాల్పంచుకునే వాళ్ళు దేవాలయంలో పేరు నమోదు చేసుకోవాల్సిందిగా మనస్వామి. పద్దెనిమిది వందల పదహారు రూపాయలు చెల్లించి ఈ కార్యక్రమంలో పాల్గొనొచ్చు. కాబట్టి దేవాలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరి తోడ్పడుతుంది. కాబట్టి ధన రూపైన, వస్తు రూపైన, సేవా రూపైన కూడా ఆ అయ్యప్ప.